హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. ఇప్పుడైతే మనకు ఏప్రిల్ అయితే రాబోతుంది. ఏప్రిల్లో అప్కమింగ్ మొబైల్స్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడైతే చూద్దాము. చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తారు చాలా మంది ఏదేది ఉంటుందని. దీని నుంచి అయితే మనకు ఐక్యూ నుంచి ఉంది, సామ్సంగ్ నుంచి అయితే ఉన్నాయి. ఇవైతే the best phones అయితే అవుతాయి అని అయితే నేనైతే అనుకుంటున్నాను. దాంట్లో ఫస్ట్ విషయానికి వస్తే మనకైతే చాలా మంది ఏం చేస్తుంటారంటే వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేసేది నాకు బ్యాటరీ లైఫ్ ఎక్కువ రావాలి, నాకు అండర్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అయితే గుడ్ న్యూస్ అనమాట. చాలా అంటే చాలా ఈ బ్యాటరీ కెపాసిటీ అనేది మనం అయితే ఎలా చూస్తామంటే ట్యాబ్లను అయితే చూస్తాము. ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబుల్లో అయితే ఇంత ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఉంటుంది. అలాంటిది మనకు ఫోన్లోనే అంత బ్యాటరీ అయితే రాబోతుంది. ఎంత అనుకుంటుర్రా, ఏ ఫోన్ అనుకుంటుర్రా అనుకుంటే దాని నుంచి రాబోతుంది ఏంటంటే ఐక్యూ నుంచి అయితే రాబోతుంది, ఐక్యూ జీ టెన్ అనమాట. ఇది మనకైతే ఏప్రిల్ లెవెన్త్ రోజు అయితే లాంచ్ అవుతుందని అయితే వాళ్ళైతే అఫీషియల్గా అయితే చేసిర్రు. ఇండియాలో ఫస్ట్ టైం ఒక ఫోన్ యొక్క బ్యాటరీ అనేది seven three double zero m A h battery అయితే వస్తుంది ఫస్ట్ టైం ఇండియాలో. ఈ హిస్టరీలోనే, మొబైల్ హిస్టరీలోనే బ్యాటరీ గురించి ఎవరైతే చూస్తారో వాళ్ళకైతే ఫుల్ ఫన్ అనమాట. ఎందుకంటే గేమింగ్ ఆడే వాళ్ళకి కానీ, లేకపోతే వీడియో రికార్డ్ చేసే వాళ్ళకి కానీ, వాళ్ళకి కానీ చాలామంది ఏం ఫేస్ చేస్తుంటారంటే ఛార్జింగ్ డ్రై అయిపోతుంటుంది. ఎటైనా లాంగ్ వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే ట్రావెలింగ్ కానీ, లేకపోతే యూట్యూబ్ వీడియో తీసే వాళ్ళకి కానీ బ్యాటరీ తోటి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ సజెషన్ అయితే అవుతుంది. ఇది బ్యాటరీ విషయానికి వస్తే seven three double zero m A h mean అయితే వస్తుంది. డిస్ప్లే కూడా అంత హెవీగా అయితే ఏమొస్తలేదు, six point six seven inches super AMOLED display తోటి అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే రెండే కెమెరాలు అయితే ఉంటాయి. అది ఎంత అంటే fifty mega pixel main camera లాగా వస్తుంది, two mega pixel depth camera లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. థర్టీ టూ మెగా పిక్సెల్ మనకు ఫ్రంట్ కెమెరా అయితే వస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే డీసెంట్ కెమెరాలు అయితే ఉంటాయి. దీన్ని అయితే మనకు అండర్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో అయితే తీసుకురాబోతున్నారు అయితే రూమర్ వస్తుంది. ఇక ప్రాసెసర్ విషయానికి వస్తే Snapdragon seven S gen three మీద అయితే రాబోతుందని అయితే మనకైతే వస్తుంది ఇది మనకు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఛార్జింగ్ వచ్చేసరికి మనకు నైంటీ what charger కూడా బాక్సులనే ఇస్తామని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ విషయానికి వస్తే మనకైతే సామ్సంగ్ నుంచి Samsung Galaxy S twenty five Edge అనేది మనకి ఏప్రిల్లో లాంచ్ కాబోతుందని అయితే వాళ్ళు టీజ్ చేస్తున్నారు. డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, ఎందుకంటే ఇది మనకైతే స్లిమ్మెస్ట్ ఫోన్ అయితే అని టీజ్ చేస్తున్నారు. ఎందుకంటే స్లిమ్ అంటే మరీ స్లిమ్గా అయితే ఉండబోతుందని అయితే రూమర్గా అయితే వస్తుంది. దీన్ని అయితే స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే six point six inches super AMOLED display తోటి వస్తుంది. అందులోనూ two K resolution, రిజల్యూషన్ కలిగి ఉన్నది. Victor Gorilla Glass Victus two protection తోటి అయితే మనకు రాబోతుంది దీంట్లో అయితే. మళ్ళీ ఏంటంటే ఇది స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ మీద అయితే రన్ అవుతుంది. దీంట్లో కూడా బ్యాక్ సైడ్ టూ కెమెరాస్ ఉంటాయి. మెయిన్ కెమెరా వచ్చేసి టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ తోటి అయితే వస్తుంది. ట్వెల్వ్ మెగా పిక్సెల్ ఏమో ultra wide long ultra wide angle లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ విషయానికి వస్తే మనకు ట్వెల్వ్ మెగా పిక్సెల్ తోటి అయితే మనకైతే రాబోతుంది. ఇదైతే మనకు సిక్స్టీన్త్ ఏప్రిల్ అయితే లాంచ్ అవుతుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. బ్యాటరీ విషయానికి వస్తే three nine double zero m A h తోటి అయితే రాబోతుందని అయితే మనకైతే చెప్తున్నారు. ఇది Samsung Galaxy S twenty five Edge విషయానికి వస్తే, మిగతాది వచ్చేసరికి మనకు ఇవి చైనాలో అయితే లాంచ్ అయ్యే మొబైల్స్ ఉన్నాయి. అవి ఏంటి అంటే ఇప్పుడు చూసేద్దాం. అవి కూడా వివో నుంచి Vivo X two hundred Ultra, ఇది చైనాలో ఏప్రిల్లో లాంచ్ కాబోతుంది. దాంతోపాటు Vivo X two hundred S కూడా చైనాలోనే ఈ ఏప్రిల్ మంత్లోనే లాంచ్ కాబోతుందని అయితే మనకైతే అఫీషియల్గా అయితే చెప్తున్నారు. దాంతోపాటు మనకు చైనాలో Oppo Find X eight Ultra కూడా మనకైతే చైనాలో లాంచ్ అవుతుందని అయితే మనకైతే ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక నాకు బ్యాటరీ కన్నా నాకు లుకింగ్ గుడ్ లుకింగ్ కావాలి, అందులోనూ మోటరోలా బ్రాండ్ నుంచి కావాలనుకునే వాళ్ళకైతే వాళ్ళకు కూడా ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే మోటరోలా ఎడ్జ్ సిరీస్ మనకి ఎంత హిట్టో అందరికీ తెలిసిందే. ఆ మోటరోలా ఎడ్జ్ సిరీస్ నుంచి అయితే మోటరోలా ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ అయితే రాబోతుంది. దీన్ని కూడా ఒక లుక్ వేసుకోండి. ప్రాసెసర్ విషయానికి వస్తే మనకు seven four double zero processor మీద రన్ అవుతుంది. బ్యాక్ సైడ్ విషయానికి వస్తే రెండు కెమెరాలు అయితే ఉన్నాయి. Fifty megapixel main camera, thirteen megapixel ultra wide camera లాగా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ విషయానికి వచ్చేసరికి థర్టీ టూ మెగా పిక్సెల్ అయితే ఇచ్చారు. బ్యాటరీ విషయానికి వస్తే five thousand five hundred m A h తోటి అయితే వస్తుంది. మనకి సిక్స్టీ ఎయిట్ what చార్జర్ను కూడా మనకు బాక్సుల్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కూడా మనకైతే ఏప్రిల్ సెకండ్ రోజు అయితే లాంచ్ అవుతుందని అయితే మనకైతే అఫీషియల్గా అయితే వచ్చింది. Six point seven inches super AMOLED display తోటి అయితే వస్తుంది. అందులోనూ one point five K resolution అయితే కలిగి ఉన్నది. ఇవి మన ఇండియాలో లాంచ్ కాబోయే, ఏప్రిల్లో లాంచ్ కాబోయే మొబైల్స్. మన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. VRS Telugu tech ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.